Welcome to my channel Discover Malta. యాక్చువల్గా వేరే కంట్రీ నుంచి మనం ఇక్కడికి వర్క్ చేయడానికి వస్తాం కదా. సో వర్క్ చేసి ఎక్కువ కాలం పాటు వర్క్ చేసాం అనుకోండి, సో గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం పొందాలని చూస్తాము. సో ఆ బెనిఫిట్స్ ఇచ్చే వాటిలో ముందుగా ఫస్ట్ ప్రయారిటీ మనం ఇచ్చేది పిఆర్. పిఆర్ అంటే పర్మనెంట్ రెసిడెంట్. సో ఎక్కువ కాలం పాటు ఇక్కడ మనం స్టే చేయాలని అనుకున్నాం అనుకోండి, ఆ పిఆర్ అనే దానికోసం ఎక్కువ మంది స్టే చేయడానికి ట్రై చేస్తారు. సో అలాంటి పిఆర్ ఈ మాల్టాకి ఎలిజిబుల్ ఉందా లేదా, సో ఇక్కడ పిఆర్ పొందాలంటే ఏవేం డాక్యుమెంట్స్ కావాలి, అలాగే మనం ఏవే సర్టిఫికేట్స్ పొందాలి, అలాగే మనం ఎంతకాలం పాటు ఉండాలి, ఏవేం డాక్యుమెంట్స్ గవర్నమెంట్ సబ్మిట్ చేస్తే we are the eligible for PR. So అది మీ ఇవాళ చెప్పబోయే మ్యాటరు. ఈ పిఆర్ కోసం చాలా కంట్రీలు అయితే రకరకాల వింటాం. రీసెంట్గా అయితే నేను విన్నాను, ఈ ట్రంప్ వచ్చిన టైంలో అమెరికా పౌరసత్వం, అక్కడ పుట్టిన పిల్లలకి అమెరికా పౌరసత్వం వస్తుంది కదండి. సో ఆ పౌరసత్వాన్ని రద్దు చేయాలని చెప్పని కోర్టులో అప్పీల్ చేసినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఆ టైంలో ఎవరైతే ప్రెగ్నెంట్గా ఉన్నారో వాళ్ళంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి క్యూ కట్టి మాకు సర్జరీ చేయండి అని చెప్పి అన్నారంట. మీకు టైం కంప్లీట్ అవ్వకపోయినా కానీ మాకు ముందే సర్జరీ చేయండి అని చెప్పి అన్నారంట. ఎందుకని? ఆ పిఆర్ అనేది ఆ పుట్టే పిల్లలకు వస్తుంది కాబట్టి. సో ఆ పిఆర్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు కొన్ని కొన్ని కంట్రీస్లో. ఎందుకంటే ఆ పిఆర్ రావడం వల్ల వచ్చే బెనిఫిట్ అది కదండి. ఇప్పుడు వేరే కంట్రీ మనం వెళ్ళి వర్క్ చేసాం అనుకోండి, ఎంతకాలం పనిచేసినా కానీ, కువైట్ దుబాయ్ చూసుకోండి, అరబ్ కంట్రీస్లో ఏంటంటే మీరు ఎంతకాలం పనిచేసినా పని చేసాము, వర్క్ చేసాము, జీతం తీసుకున్నాము, వెళ్ళిపోయాము, అంతవరకే. బట్ ఇక్కడ అలా ఉండదు. యూరోపియన్ కంట్రీలో వర్క్ చేసే వాళ్ళకి అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇద్దరికి సమానంగా ఉంటాయి. కాకపోతే ఆ కేటగిరీ వైజ్ ఉంటుంది. ఇప్పుడు పిఆర్ అని చెప్పాను కదా, పిఆర్ పొందిన వ్యక్తి ఇక్కడ వాళ్ళతో సమానంగా ఉన్నట్లే అనమాట. అలాగే వర్క్ చేయడానికి ఇక్కడికి వచ్చి కొంతకాలం పట్టున్న వ్యక్తి ఇక్కడ వర్కర్ కిందే ట్రీట్ చేస్తారు. సో అలాంటి పిఆర్ ఈ కంట్రీలో ఉందా లేదా అనేది వాళ్ళు మనం డిస్కస్ చేసుకుందాము. యాక్చువల్గా నేను వచ్చిన టైంలో ఫస్ట్ సెయింట్ జూలియట్స్ అనే ప్లేస్లో ఉండేవాడిని. సో ఆ ప్లేస్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు నేను ఫస్ట్ అడిగిన ప్రశ్న అదే, ఈ కంట్రీలో పిఆర్ ఆప్షన్ ఉందా లేదా అని. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ కంట్రీలో పిఆర్ ఆప్షన్ అనేది లేదు, ఎందుకంటే ఇది చిన్న ఐలాండు. ఈ మాల్టీస్ అనే వాళ్ళు ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ ఉన్న మాల్టీస్ మొత్తం 5,50,000 మంది. సో 30 కిలోమీటర్లు చిన్న ఐలాండ్ కదండి ఇది, తక్కువ మంది జనాభా అన్నమాట. సో అలాగే ఫారెన్ నుంచి వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఇటలీ వాళ్ళైనా, ఇండియా అయినా, నేపాల్ అయినా, అలాగే పాకిస్తాన్ కానీ, వేరే ఏ ఫిలిపైన్స్ కానీ, అన్ని కంట్రీల నుంచి ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళంతా కూడా ఏంటంటే ఫారినర్సే కదా. సో వాళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే 11 నుంచి 12 లక్షల మంది ఉంటారు. ఇది 2023 జాబితా ప్రకారం మీకు చెప్తున్నాను. టోటల్గా 16 నుంచి 17 లక్షల మంది వర్కర్స్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు. మాల్టీస్ అయినా కానీ మేమే కానీ అందరం కలిపి. సో ఇంత చిన్న ఐలాండ్లో ఇక్కడ వచ్చిన వాళ్ళకి కూడా పిఆర్ ఇస్తే చాలా ఇబ్బంది అవుతుంది కదా. సో అందువల్ల ఏంటంటే పిఆర్ అనేది లేదు అని వాళ్ళు చెప్పారు. సో అప్పుడు నేను దాని గురించి డిసైడ్ అయిపోయి లేదనుకుని వదిలేశాను. సో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే నేను జాబ్ వచ్చిన తర్వాత ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో నేను దగ్గరలో ఉన్న ఊర్మీకి షిఫ్ట్ అయిపోయాను అనమాట. ఇప్పుడున్న ఈ బిల్డింగ్లో మొత్తం 6 మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళందరిలో కల్లా చరణ్ అని ఒక ఆయన ఉన్నారు, మా బిల్డింగ్లో పై ఫ్లోర్లో ఉంటారు. సో ఆయన కూడా సేమ్ ఇలా పిఆర్ కోసం ట్రై చేస్తూ సో వాటికి సంబంధించిన డాక్యుమెంట్ని ప్రిపేర్ చేస్తున్నారు.
సో ఆయన దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ అవి ఉంటే దాంట్లో స్టేజ్ 1 కంప్లీట్ చేశారు ఆయన. సో ఆయన అడిగి కొంత మ్యాటర్ నేను సేకరించాను. సో ఇప్పుడు దీనికి సంబంధించి మీతో డిస్కస్ చేయడానికి అలాగే షేర్ చేయడం కోసం నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ మాల్టాలో పిఆర్ ఆప్షన్ ఉందా లేదా అని అడిగితే పిఆర్ ఆప్షన్ ఉందండి. ఎందుకంటే దానికి సంబంధించిన కొన్ని కోర్సెస్ ఉంటాయి, గవర్నమెంట్ కోర్సెస్, అవి కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో దాంతోపాటుగా మనం ట్యాక్స్ పే చేస్తూ ఉంటాం కదా, సో డాక్యుమెంట్స్ అవన్నీ కూడా మనం ఫైలింగ్ చేసుకున్నట్లయితే కనుక ఆ 5 years పాటు మనం ఇక్కడ ఉన్నట్లయితే కనుక పిఆర్కి ఎలిజిబుల్ అవుతాము. సో అందుకని ఇవాళ నేను చెప్పబోయే టాపిక్ కూడా అదే, మాల్టాలో పిఆర్ పొందాలి అంటే కనుక ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, అలాగే ఏ సర్టిఫికేట్స్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది, మనం సర్టిఫికేషన్స్ ఏమేమి సేకరించాలి, వీటన్నిటి గురించి నేను వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్క్ చేసే వాళ్ళకి ఒకవేళ పిఆర్ కావాలనుకోండి, ఇక్కడ 2 టైప్స్ ఉంటాయండి. ఫస్ట్ ఒకటి ఏంటంటే కనుక కోర్స్ కంప్లీట్ చేసి సర్టిఫికేషన్స్ పొందాల్సి ఉంటుంది. రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే ట్యాక్స్ పే చేస్తాం కదా, ఫామ్ FS3 form అని. సో ఆ ఫామ్స్ కూడా మనం ఫైలింగ్ చేసి 5 years తర్వాత మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ కోర్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే 2 టైప్స్ ఉంటాయి దీంట్లో, స్టేజ్ 1, స్టేజ్ 2 అని. స్టేజ్ 1 కంప్లీట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ I belong అనే కోర్స్ ఒకటి ఉంది. సో ఈ గవర్నమెంట్ పెట్టిన కోర్స్ మాట అండి దీంట్లో. సో దీంట్లోకి ఏంటంటే ఫ్రీ ఉంది, పేమెంట్ మెథడ్ కూడా ఉంటుంది. ఫ్రీ వచ్చేటప్పటికి ఏంటంటే మనం రిజిస్టర్ చేసుకుని కొంతకాలం పాటు వెయిట్ చేస్తే స్టేజ్ 1 కంప్లీట్ చేస్తాము, తర్వాత స్టేజ్ 2 కూడా కంప్లీట్ చేస్తుంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే ఎక్కువ మంది ఉండడం వల్ల, సో క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ వెయిటింగ్ పీరియడ్ ఒకటే ఉంటుంది, మిగిలిన సేమే. అలా కాదు నేను అంతకాలం పాటు వెయిట్ చేయాలని అనుకుంటే కనుక పేమెంట్ చేస్తే సో మనం ఇమీడియట్గా కోర్సును స్టార్ట్ చేయొచ్చు. సో దీనికి ఏంటంటే I belong అనే సైట్లోకి వెళ్ళి ఫస్ట్ మన డీటెయిల్స్ అన్నీ కూడా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఐడి కార్డు ఎంటర్ చేసి రిజిస్టర్ అనే ఆప్షన్ కొట్టినట్లయితే కనుక మన డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది ఐ బిలాంగ్లో. అవన్నీ కంప్లీట్ చేసామనుకోండి, సో ఎవరైతే ఉన్నారో కన్సర్న్ డిపార్ట్మెంట్కి మన అప్లికేషన్ అనేది చేరుతుంది. సో అప్పటి నుంచి మనకు మెయిల్కి రిసీవ్ అవుతుంది అనుకోండి, సబ్మిట్ చేసినట్టుగా 2 నుంచి 3 నెలల తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మనం కాల్ అనేది రిసీవ్ చేసుకుంటాము. సో మీరు ఇలా ఐ బిలాంగ్కి అప్లికేషన్ పెట్టారు కదా, సో మీరు ఎందుకు మీకు ఎప్పుడు ఫ్రీ టైం ఉందో చెప్తే ఆ టైంలో మీకు కాల్ చేస్తూ ఉంటారు, లేదా వాళ్ళే చెప్తారు పలానా టైము రేపు మార్నింగ్ 10 o'clock మీరు ఎలిజిబుల్ అయితే కనుక వాట్సాప్ కాల్ చేస్తామని. సో మనం ఆ టైంలో కనుక ఎలిజిబుల్ ఫ్రీ ఉన్నట్లయితే కనుక డైరెక్ట్గా మనకు వాళ్ళు వాట్సాప్ కాల్ చేస్తారు. సో వాట్సాప్ కాల్ చేసి మీరు I belong course ఎందుకు నేర్చుకుందాం అనుకుంటున్నారు, అంటే మాల్టీస్ లాంగ్వేజ్ కోర్స్ ఎందుకు నేర్చుకుందాం అనుకుంటున్నారు, సో మీకు ఈ కోర్స్ ఉందని మీకు ఎలా తెలుసు, అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరి ద్వారా తెలిసింది ఈ మాల్టీస్ లాంగ్వేజ్ కోసం అని చెప్పి మనకు సంబంధించిన, అంటే మీరు ఎంతకాలం అయింది ఈ మాల్టా వచ్చి, ఎంతకాలం నుంచి ఉంటున్నారు, ఇవన్నీ అడుగుతారండి మనకు సంబంధించిన ఇన్ఫర్మేషను. మీకేమైనా మా దగ్గర నుంచి ఏమైనా కావాలని వాళ్ళు అడుగుతారు మనల్ని. సో ఇప్పుడు నేను అడిగింది ఏంటంటే కనుక మా ఫ్రెండ్స్ అందరిని అడిగాను కదా అప్పుడు దాకా, సో ఫస్ట్ డైరెక్ట్గా వాళ్ళనే అడిగా.
PR option అనేది ఉందా అని అడిగా వీళ్ళని. సో ఆమె నాకు చెప్పింది ఏంటంటే కనుక పిఆర్కి ఎలిజిబుల్ ఉంది అని చెప్పుకొచ్చింది. సో ఇప్పుడు ఆవిడ చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీకు నేను చెప్పగలుగుతున్నాను అనమాట కాన్ఫిడెంట్గా. ఇప్పుడు దాకా ఏంటంటే వాళ్ళని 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 కనుక్కోవడం కాదు కదండి, ఇక్కడ డైరెక్ట్గా ఆన్లైన్లో వాళ్ళతో ఇంటర్వ్యూ ఫేస్ టు ఫేస్ ఉన్నప్పుడు వాళ్ళంతా నాకు సంబంధించిన మ్యాటర్ అంతా అంటే how long living in Malta అని, how you know Maltese language అంటే I belong course అని ఇలా రకరకాలుగా అడిగినప్పుడు లాస్ట్ ఆవిడ నేను మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలని అడిగితే నేను చెప్పిన మ్యాటర్ అనమాట, పిఆర్కి ఎలిజిబుల్ ఉందా అని అడిగాను. సో మీరు ఎంతకాలం 3 సంవత్సరాలు అయింది కదా, మీ దగ్గర FS3 forms ఉన్నాయని అడిగింది. ఉన్నాయన్న. సో ఇంకొక 2 ఇయర్స్ ఉంటుంది కాబట్టి ఈ 2 సంవత్సరాల్లో మీరు స్టేజ్ 1 స్టేజ్ 2 కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకుని సర్టిఫికేషన్తో పాటుగా మీ FS3 form submit చేస్తే you are eligible for PR అంది. సో అప్పుడు నాకు కాన్ఫిడెంట్ అనిపించింది అనమాట, అంటే ఈ మాల్టా అనే దాంట్లో పిఆర్ కూడా ఎలిజిబుల్ ఉంది అనే విషయం. సో అంతేనండి. సో మా ఆవిడ కంప్లీట్ అయిన తర్వాత ఆవిడ మనకు ఒక అప్లికేషన్ పంపిస్తారు I belong సంబంధించింది. ఆ ఫామ్ అంతా ఫిలప్ చేసి మళ్ళీ ఆన్లైన్లోనే మనం సబ్మిట్ చేస్తే కనుక, సో మెయిల్ ఫార్వర్డ్ చేస్తే కనుక వాళ్ళ దగ్గర నుంచి సక్సెస్ఫుల్ అయినట్టు వస్తుంది. సో అప్పుడు కూడా కొంతకాలం వెయిట్ చేయాలి. నేను ఇప్పుడు ఆ స్టేజ్లోనే ఉన్నాను, సబ్మిట్ చేసేసాను, రిసీవ్ చేసుకున్నట్టు వాళ్ళ సక్సెస్ఫుల్ మెయిల్ కూడా వచ్చింది నాకు. సో 2-3 మంత్స్లో వాళ్ళు ఒక టైం అలాట్ చేస్తారు. అవి ఏంటంటే 2 వీకెండ్స్లో కానీ వీక్ డేస్లో కానీ, సో వాళ్ళు ఎప్పుడు చెప్పినా కానీ ఆ టైంలో మనం ఎలిజిబుల్ అయ్యండి. ఆ టైంకి ఆన్లైన్లో లాగిన్ అయితే సరిపోతుందండి. వాళ్ళు చెప్పేది మన హెడ్ ఫోన్స్తో వింటూ మన పని మనం చేసుకోవచ్చు. వీక్లీ 1 అవర్ చొప్పున ఉంటుంది. సో మొత్తంగా వచ్చేటప్పుడు దీంట్లో త్రీ కేటగిరీస్ ఉంటాయి. ఫస్ట్ స్టేజ్ 1 ABC అంటే 1 2 3 కింద లెక్కేసుకుంటే ఫస్ట్ కేటగిరీ ఏ వచ్చేటప్పటికి ఏంటంటే మాల్టీస్ లాంగ్వేజ్ నేర్పుతారండి. అది 20 అవర్స్ ఉంటుంది మొత్తం మీద, కోర్సు మొత్తం మీద. బి వచ్చేటప్పటికి ఏంటంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్పుతారు, అది కూడా 20 అవర్స్ ఉంటుంది. సి వచ్చేటప్పటికి వీళ్ళ కల్చర్ సంబంధించిన చెప్తారు అన్నమాట అండి. కల్చర్ అంటే ఈ మాల్టా లాంగ్వేజ్, మాల్టా అనేది ఏ విధంగా ఏర్పడింది, చిన్న ఐలాండ్, సో వాళ్ళ ట్రెడిషన్ ఎలా ఏర్పడింది, వాళ్ళ సంస్కృతి ఎలా ఉంది, సో ఇవన్నీ కూడా అన్నమాట అండి. ఇక్కడ ప్రజలు ఏ విధంగా, చరిత్ర ఎలా ఉంది ఏంటి మొత్తం కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే మనం మన ఇండియా కల్చర్ మనం చెప్తాం, మాల్టీస్ కల్చర్ గురించి చెప్పమంటే మనం ఏం చెప్పలేం కదండి. సో ఇప్పుడు ఈ కోర్సు ద్వారా మనకు వాళ్ళు నేర్పుతున్నారు. ఎందుకనంటే వీళ్ళలో కూడా మనం సభ్యులు అవ్వాలనుకుంటున్నాం కాబట్టి, పిఆర్ కావాలి అనుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా కల్చర్ కోర్స్ కూడా కంప్లీట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే అటెండెన్స్ ఉంటుంది అంటే మనం లాగిన్ అవ్వడం వాళ్ళు చెప్పిన టైంలో అటెండెన్స్ 80% ఉండాలి. సో అలాగే ప్రతి కోర్సు కంప్లీట్ అయినప్పుడు అంటే సపోజ్ మీకు ఇంగ్లీష్ కోర్స్ కంప్లీట్ చేశారు, ఎగ్జామ్ ఉంటుంది. అలా ప్రతి కోర్సు కూడా ఒక ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు దాంట్లో మినిమం 50% మార్క్స్ రావాలి. వస్తే స్టేజ్ 1 కంప్లీట్ అయ్యి మీరు సర్టిఫికేట్ ఎలిజిబుల్ అవుతారు. స్టేజ్ 1 కంప్లీట్ అయ్యి సర్టిఫికేట్ ఎలిజిబుల్ అయిన తర్వాత స్టేజ్ 2కి మనం అప్లై చేసుకోవడానికి we are the eligible. So మనం అప్లై చేసుకున్న తర్వాత సేమ్ ఇదే ప్రొసీజర్ అండి. సేమ్ అప్లికేషన్ ఫామ్ పంపుతారు, మళ్ళీ ఫిలప్ చేస్తాము, సబ్మిట్ చేస్తాము. దీనికి వచ్చేటప్పటికి ఏంటంటే సేమ్ కేటగిరీసే ఉంటాయి. స్టేజ్ 2లో 2 కేటగిరీస్ ఉంటాయండి. ఫస్ట్ ఏంటంటే మాల్టీస్ లాంగ్వేజ్, రెండోది కల్చర్.
సో మాల్టీస్ లాంగ్వేజ్కి వచ్చేటప్పటికి ఏంటంటే 50 అవర్స్ ఉంటుంది. సో 50 గంటల పాటు మాల్టీస్ లాంగ్వేజ్ మీద చెప్తారు. వీళ్ళ కల్చర్ సంబంధించిన 120 అవర్స్ చెప్తారు. సో ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే ఎగ్జామ్ పాస్ మార్కు 65% ఉండాలి. సో అటెండెన్స్ వచ్చేటప్పుడు కంపల్సరీ 80%, అది మామూలు, దాంట్లో ఎటువంటి మార్పు లేదు. సో మనం ఈ రెండు సర్టిఫికేట్లు పొందిన తర్వాత మనకి FS3 form ఉన్నట్లయితే కనుక మనం పిఆర్కి అప్లై చేసుకోవాలి. పిఆర్కి అప్లై చేస్తే దానికి కొంచెం టైం పడుతుంది. సో బట్ ఈ రెండు ఉన్నట్లయితే డెఫినెట్గా పిఆర్ అనేది పొందుతాం. పిఆర్ పొందిన తర్వాత మనకు వాళ్ళకు పొందే ప్రతి బెనిఫిట్ మనం పొందుతాం. ఇక్కడ వ్యక్తుల కింద లెక్కమాట అండి. నేను పోస్ట్ ఆఫీస్లో పనిచేసేటప్పుడు సికిందర్ అని ఒక ఆయన వచ్చాడు. ఆయనతో కూడా వీడియో పెట్టాను గతంలో నేను. సో వాళ్ళ మిస్సెస్ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తారన్నమాట ఇక్కడ, సీనియర్ నర్స్ కింద. సో ఆమె 5 ఇయర్స్ అయ్యింది, సేమ్ ఇలాగే అప్లై చేసుకుంది, పిఆర్ కూడా వచ్చింది. సో ఆమె ద్వారా వాళ్ళ హస్బెండ్ కూడా పిఆర్కి అప్లై చేసుకుంటే ఆయనకు కూడా వచ్చిందన్నమాట. సో ఆయన మేము వచ్చినట్టుగా రాలేదు, డైరెక్ట్గా జాబ్ ప్లేస్కి వెళ్ళి అప్లై చేశాడు. ఎందుకంటే అతను యూరోపియన్ పర్సన్ కాబట్టి. సో ఇమీడియట్గా పోస్ట్ ఆఫీస్లో జాబ్ వచ్చింది. 2-3 రోజులు చేశాడు, తర్వాత మానేశాడు ఆయన. ఎందుకని అడిగితే, నేను ఇలా కష్టపడే పనులు చేయాల్సిన పని లేదు, నాకు యూరోపియన్ పాస్పోర్ట్ ఉంది కదా, పిఆర్ ఉంది కదా, నాకు బోల్డ్ జాబ్లు ఉంటాయని చెప్పుకొచ్చాడు. సో ఆ బెనిఫిట్ ఉంటుంది అన్నమాట వాళ్ళకి, జాబ్ సెక్యూరిటీ అనేది ఉంటుంది. గవర్నమెంట్ వాళ్ళకి జాబ్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఎందుకని వాళ్ళు యూరోపియన్ పర్సనే కదా, మాల్టీస్ వాళ్ళు. సో కొన్ని కొన్ని జాబ్స్ ఉంటాయండి, హై లెవెల్ జాబ్స్ ఉంటాయి. సో అలాంటి జాబ్స్కి కంపల్సరీ ఈ మాల్టీస్ వాళ్ళని సెలెక్ట్ చేస్తుంది. సో మనం పిఆర్ పొందామనుకోండి, సో మనం దానికి ఎలిజిబుల్ ఉన్నట్టే కదా, మన కేటగిరీ మారిపోద్ది కదా. సో పిఆర్ వల్ల ఆ బెనిఫిట్ ఉంటుంది. ఇంకా డెప్త్కి వెళ్తే చాలా ఉంటాయండి, నేను అంతవరకు నేను చూడలేదు, బట్ ఏంటంటే పై పైన చెప్తున్నా, చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈవెన్ మన పాస్పోర్ట్కి బయోమెట్రిక్ వెళ్తాం కదా వేయడానికి, సో అక్కడ కూడా సపరేట్ కేటగిరీస్ ఉంటాయి, European person, non European person అని. యూరోపియన్ పర్సన్ అనుకోండి సపరేట్గా ఉంటుంది, అసలు వాళ్ళ క్యూ కూడా ఉండదు. అలాగే అప్లికేషన్ ఫీజు కూడా ఉండదు, వాళ్ళకి ఫ్రీ మాట అండి. అలాగే వాళ్ళకి ఇచ్చే కార్డు 5 ఇయర్స్ 5 ఇయర్స్కి రెన్యువల్ అవుతూ ఉంటుంది. ఇంకొకటి, వాళ్ళు వేరే కంట్రీకి వెళ్ళి కూడా జాబ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇటలియన్స్ ఉన్నారు, ఇక్కడికి వచ్చి జాబ్ చేస్తున్నారండి మాతో పాటు. సో వాళ్ళు ట్యాక్స్ ఇక్కడే పే చేస్తారు ఇక్కడ గవర్నమెంట్కి. కానీ వీళ్ళకి ఇచ్చే FS3 form పట్టుకెళ్ళి ఇటలీ గవర్నమెంట్ సబ్మిట్ చేశారనుకోండి, 40 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎలిజిబుల్ యూనియన్లో ఎక్కడైనా ట్యాక్స్ పే చేయొచ్చు, ఎక్కడైనా జాబ్ చేయొచ్చు. సో ఇక్కడ మనం పిఆర్ పొంది నెదర్లాండ్ వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు, ఎందుకంటే పిఆర్ ఉంది కాబట్టి. సో అలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఈ పిఆర్ రావడం వల్ల. సో ఇంతేనండి పిఆర్ మీద నేను చెప్పాలనుకున్నది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మాల్టాకు సంబంధించి ఇంకేమైనా కావాలంటే కనుక నాకు మెసేజ్ చేయండి, నేను డెఫినెట్గా చేయడానికి ట్రై చేస్తాను. ఒక ఆయన నన్ను అడిగారు, డ్రైవర్ సంబంధించిన జాబ్స్ ఉంటాయంటే. డ్రైవర్ సంబంధించిన జాబ్స్ చాలా ఉంటాయండి, ఎందుకంటే ఇది టూరిజం కంట్రీ కాబట్టి. కాకపోతే వాళ్ళు అడుగుతుంది ఏంటంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఫ్లూయెన్సీ ఉండాలని అడుగుతున్నారు. సో మీకు ఇంగ్లీష్లో కొంచెం పట్టు ఉంటే బాగా మాట్లాడగలను అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. ఎందుకంటే గతంలో వీసా ఇష్యూ చేశారనుకోండి, ఇష్యూ చేసేటప్పుడు కాల్స్ అనేవి వచ్చాయి. నేను వచ్చిన టైంలో 3 ఇయర్స్ బ్యాక్ నేను చెప్తున్నాను. కాల్స్ ఎలా అంటే ర్యాండమ్గా వచ్చాయి. అంటే ఒక 10 మంది ఉన్నారనుకోండి, దాంట్లో ఒక నలుగురికి లేదా ఐదుగురికి కాల్స్ వచ్చేవి, మిగతా వాళ్ళు కాల్స్ వచ్చేవి కాదు. ర్యాండమ్గా చూసేవారు వాళ్ళ లాంగ్వేజ్ ఫ్లూయెన్సీ ఎలా ఉందనేది. ఇప్పుడు అలా కాదండి, వీసా ఇష్యూ చేసేటప్పుడు ముందుగా ప్రతి ఒక్కరికి కూడా కాల్ వస్తుంది. కాల్ వచ్చి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు ఏంటి అనేది కూడా వాళ్ళు చూస్తారు. సో అందువల్ల ఏంటంటే ఇంగ్లీష్ కొంచెం బాగా మాట్లాడుకున్న వాళ్ళకి ఈ కంట్రీ బెస్ట్ సూటబుల్ అని చెప్పొచ్చు. బీభత్సంగా మాట్లాడక్కర్లేదండి ఇంగ్లీషు, జస్ట్ వాళ్ళు మాట్లాడింది అర్థం చేసుకుని మనం ఆన్సర్ ఇవ్వగలిగితే సరిపోతుంది. Suppose tell me yourself, మీ గురించి చెప్పండి అంటాడు, చెప్పగలిగితే సరిపోతుంది. మన date of birth, passport number, అలాగే మీరు ఈ మాల్టా ఎలా తెలుసు, ఈ మాల్టాకు సంబంధించిన ఏమేమి ఉన్నాయి, అలాగే కొన్ని ఇమేజెస్ చూపిస్తారు. సో మీకు ఇది తెలుసా, ఇలాంటివి ఉంటాయండి క్వశ్చన్స్. వాళ్ళు అడిగే డిఫికల్ట్గా ఉండదు. సో మీరు వీసా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసుకోండి, రైట్ టైమే. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ కోర్స్ని కంప్లీట్ చేసుకొని స్కిల్ పాస్ సబ్మిట్ చేసినట్టయితే ఇంకా మంచిది. సో మా ఫ్రెండ్ అయితే కనుక వాళ్ళ మిస్సెస్ని తీసుకొద్దాం ట్రై చేశాడు ఇక్కడికి ఆయన. సో ఇక్కడ 3 స్టార్ హోటల్స్తో మాట్లాడుకొని ఆయన ఇండియా వెళ్ళి వాళ్ళ మిస్సెస్ది స్కిల్ పాస్ కంప్లీట్ చేశాడు ఆయన. ఇండియా నుంచి కూడా ఇప్పుడు కంప్లీట్ చేసుకోవచ్చండి. అక్కడ ఆన్లైన్లో మీరు పేమెంట్ చేస్తే ఇంట్లో కూర్చొని ఆన్లైన్ ఎగ్జామ్ రాయొచ్చు. అది కంప్లీట్ అయితే కనుక ఇంటర్వ్యూ ఉంటుంది ఇక్కడ వాళ్ళతో. సో దానికి కూడా మీరు స్లాట్ బుక్ చేసుకుంటే ప్రస్తుతం చాలా ఖాళీలు ఉన్నాయండి. ఇమీడియట్గా వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు. సో కంప్లీట్ అయితే కనుక మనకు సర్టిఫికేట్ అనేది వస్తుంది. ఇది కనుక ఇప్పుడు ఆయన చేసింది అదే 3 స్టార్ హోటల్కి సబ్మిట్ చేశాడు ఈ స్కిల్ పాస్ అనేది. ఇమీడియట్గా వాళ్ళు కూడా ఇంటర్వ్యూ తీసుకున్నారు. సో వాళ్ళకి ఓకే అనుకున్నారు, అప్లికేషన్ వేశారు. చాలా తక్కువ ఫీజుతోనే ఇప్పుడు ఆమె రావడానికి అవకాశం ఉందంటే ఇంకా ప్రాసెస్ కంప్లీట్ అవ్వలేదు అనుకోండి, కంప్లీట్ అయ్యి మళ్ళీ ఆమె ఇక్కడికి వస్తే నేను మీకు కంపల్సరీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో తక్కువ ఫీజుతోనే అప్లికేషన్ వేశారు, 300 యూరోస్, 300 యూరోలతో అప్లికేషన్ వేశారు. ఒకవేళ అప్లికేషన్ వేసి వీసా ఇష్యూ అయితే ఫ్లైట్ ఖర్చులు ఇవే ఉంటాయి, చాలా తక్కువ ఖర్చుతో వచ్చినట్టే కదా. సో అలా స్కిల్ ఉన్న వాళ్ళు తక్కువతో కూడా రావచ్చు. మనం కన్సల్టెన్సీని పట్టుకుంటేనే 5 లక్షలు 6 లక్షలేనండి. మనకి స్కిల్ ఉందనుకోండి, ఇక్కడ కంపెనీని పట్టుకుంటే వాళ్ళతో ఇంటర్వ్యూ ఫేస్ చేయగలిగి ఇలాంటి స్కిల్ పాస్ అని అడిషనల్ బెనిఫిట్ డాక్యుమెంట్స్ పెట్టగలిగితే కంపల్సరీ గవర్నమెంట్ కూడా స్టాంప్ వేసి రమ్మంటది ఇక్కడికి. సో మనకు తెలియక చాలామంది కన్సల్టెన్సీకి అమౌంట్ అనేది ఇస్తూ ఉంటాం కదా. సరే, ఇవన్నీ తర్వాత మ్యాటర్ అనుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పిఆర్ ఆప్షన్ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మాల్టాకు సంబంధించిన ఇంకేమైనా మీకు ఇన్ఫర్మేటివ్ వీడియో కావాలంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. అలాంటి వీడియోని ట్రై చేయడానికి, అలాగే యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much అండి. Thank you.